శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, భద్రాద్రి జిల్లా, భద్రాచలం. మనందరికీ తెలిసి ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారు మనకు ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ వారం రోజుల నుంచి కూడా భద్రాద్రి జిల్లా వాసులు అంటే లేదా ఖమ్మం జిల్లా కానీ ఇక్కడ వరుణదేవుడు చాలా ఉగ్రరూపం ధరించి ఇక్కడ వర్షాలు కురిపించి చాలామంది ప్రకృతి వైపరీత్యాలకు గురై ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చక్కటి మహాప్రసాదాన్ని, స్వామివారిని ప్రసా ప్రసాదాన్ని అందించాలనే ఉద్దేశంతో, మరియు అలాగే మన దగ్గర ఉన్నటువంటి గోదావరి నది, గోదావరి నది మాతకు కూడా మనం పూజలు నిర్వహించుకొని ఆరతులు ఇచ్చుకొని శాంతింపజేయాలని చెప్తూ, అలాగే మనం ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఏ అయితే ప్రదేశాల్లో మనకు రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ స్వామివారి ప్రసాదాన్ని కూడా అందించాలనుకుంటూ మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. అలాగే రేపు ఇక్కడే ప్రత్యేకమైన మన దేవాలయంలో ఈ రోజు కూడా ప్రత్యేకమైనటువంటి పూజల్ని కూడా మనం చేసుకోవడం జరిగింది. అలాగే రేపు కూడా సుదర్శన హోమాన్ని అన్నీ కూడా ఆ ఆ వైపరీత్యాల నుంచి బయటికి రావాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. అది దానికోసం మనం ప్రత్యేకమైనటువంటి చిన్న సహాయాన్ని రామాలయం తరఫు నుంచి కూడా మనం అందించాలనే ఉద్దేశంతో ఖమ్మం జిల్లాకు బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్.
టైం ఎంత అయిందండి? టైం ఎంత?
వీడియో
మూడు బాయ్.
రావాలా సుధీర్, రావాలి స్పీడ్.
పర్దనాలే. టైం ఎంత అయిందండి? టైం ఎంత?
వీడియో
మూడు బాయ్.
రావాలా సుధీర్, రావాలి స్పీడ్. మీరు పైకి.